Ajit Doval the real game changer. Welcome to Rudra T V. Ajit Doval the real game changer. James Bond మూవీలో హీరో ఒక సీక్రెట్ ఏజెంట్ గా శత్రువులతో కలిసిపోయి వాళ్ళ సీక్రెట్స్ అన్ని తెలుసుకొని డిపార్ట్మెంట్ కి చేరవేస్తూ వాళ్ళ అక్రమాలన్నీ అడ్డుకునే సీన్స్ ని జేమ్స్ బాండ్ మూవీలో చూడొచ్చు. సేమ్ జేమ్స్ బాండ్ తరహాలో శత్రువులతో కలిసిపోయి వారి వ్యూహాలు తెలుసుకొని ప్రభుత్వానికి అతను చేరవేసేవారు. ఇండియన్ జేమ్స్ బాండ్ అని పేరు పొందిన ఐపీఎస్ ఆఫీసర్ ajit doval. ఆయన ఒక మాజీ ఐపీఎస్ ఆఫీసర్. గత పది సంవత్సరాల నుండి ఇండియన్ సెక్యూరిటీ అడ్వైజర్ గా సేవలందిస్తున్నారు. ఈ dangerous, aggressive and dynamic officer మన దేశ రక్షణ కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఏకంగా పాకిస్తాన్ లో సంవత్సరాల కొద్ది ఉంటూ అక్కడ సామాన్య ప్రజల్లో కలిసిపోయి శత్రు దేశాల రహస్యాలు తెలుసుకుని సొంత దేశానికి అందించిన సీక్రెట్ ఏజెంట్ ఆయన. సర్వీస్ లో ఉన్నప్పుడు ఈ సూపర్ కాప్ చేసిన సీక్రెట్ ఆపరేషన్స్ చాలానే ఉన్నాయి. ఈ సూపర్ కాప్ గురించి తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియో చివరి దాకా చూసి తెలుసుకుందాం. అజిత్ దోవల్ పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి ఇరవైన ఉత్తరాఖండ్లోని పౌరి గర్హ్వల్లో జన్మించారు. తండ్రి పేరు జిఎన్ దోవల్. తాను ఆర్మీ మేజర్ గా ఉద్యోగం చేసేవారు. తల్లి ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి హెచ్ఎం బహుగుణ దగ్గరి బంధువు. తన తండ్రి రాజస్థాన్లోని అజ్మీర్లో మేజర్ గా పనిచేసేవారు. అజిత్ దోవల్ అక్కడే ఇండియన్ మిలిటరీ బోర్డింగ్ స్కూల్లో ఇంటర్మీడియట్ వరకు చదివి డిగ్రీ కోసం ఆగ్రా యూనివర్సిటీకి వెళ్లారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆగ్రా యూనివర్సిటీ నుండి ఎకనామిక్స్ లో డిగ్రీ పొంది ఆ వెంటనే పంతొమ్మిది వందల అరవై ఏడులో సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ మొదలుపెట్టి ఫస్ట్ అటెంప్ట్ లోనే సివిల్ సర్వీసెస్ క్రాక్ చేసి చిన్న వయసులోనే అంటే ఇరవై రెండు సంవత్సరాలకే ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని కేరళలోని కొట్టయం జిల్లాలో అసిస్టెంట్ ఎస్పీగా పోస్టింగ్ సాధించారు. సర్వీస్ మొదట్లోనే అతని మీద సీనియర్ ఆఫీసర్ల దగ్గర మంచి గుర్తింపు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కేరళలోని కల్లూరు డిస్టిక్ తలసిరిలో హిందువులు ముస్లింలకు గొడవలు మొదలయ్యాయి. ఇవి కాస్త తీవ్ర స్థాయికి చేరుకొని వేల మంది హిందూ ముస్లింలు రోడ్లపైకి వచ్చి ఒకరినొకరు కొట్టుకోవడం మొదలైంది. అప్పుడు కేరళలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆస్తులు కూడా ధ్వంసం చేసుకునే పరిస్థితి వచ్చేసింది. ఘర్షణలు ఏ స్థాయికి చేరాయంటే పోలీసులు కూడా అక్కడికి వెళ్లడానికి భయపడే పరిస్థితి వచ్చింది. ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. Kerala home minister Karunakaran police అధికారులతో అల్లర్లు ఎలా కంట్రోల్ చేయాలనే విషయం మీద మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ లో కొంతమంది పోలీస్ అధికారులు అజిత్ దోవల్ గురించి చెప్పి అతనికి ఆ బాధ్యత అప్పగిస్తే అతను చురుగ్గా వ్యవహరిస్తాడు అని చెప్పి హోమ్ మినిస్టర్ ని ఒప్పించారు. అజిత్ దోవల్ ఆ ప్రాంతానికి సాధారణ వ్యక్తిగా వెళ్లి అక్కడున్న జనాల్లో ఒకరిగా మిగిలి అసలు ఈ అల్లర్లకు కారణమేంటో, దీని వెనుక ఎవరున్నారో తెలుసుకోగలిగారు. వీరిపై పోలీస్ ఫోర్స్ ని ఉపయోగించే కన్నా చర్చల ద్వారా పరిష్కరించే ప్రయత్నం చేసి వారి డిమాండ్స్ ఏంటో తెలుసుకొని వారికి జరిగిన ఆస్తి నష్టం ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తానని వారిని ఒప్పించి అల్లర్లని ఆపగలిగారు.
దీన్ని పోలీస్ టెర్మినాలజీలో నెగోసియేషన్ అంటారు. దీంతో తన పేరు దేశం మొత్తం చర్చనీయాంశమైంది. ఇందిరాగాంధీ కూడా అతని టాలెంట్ కి ఇంప్రెస్ అయ్యి అతన్ని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కేరళ నుండి ట్రాన్స్ఫర్ చేసి సెంట్రల్ సర్వీసెస్ కి తీసుకుంది. ఢిల్లీలో ఇంటెలిజెన్స్ బ్యూరో ఆపరేషన్ వింగ్స్ టీంలో అతన్ని నియమించారు. ఈ పోస్ట్ సీనియర్ ఆఫీసర్లకు మాత్రమే ఇస్తారు, కానీ అజిత్ దోవల్ కి మాత్రం చిన్న వయసులోనే వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అజిత్ దోవల్ కి అరుణి దోవల్ తో వివాహమైంది. అదే సంవత్సరం కేంద్రానికి మరో సమస్య ఎదురైంది. మిజోరం అస్సాంలో భాగంగానే ఉండేది. అయితే పంతొమ్మిది వందల డెబ్బైలో మిజోరం ప్రాంతంలో కరువొచ్చి అక్కడ ప్రజలకు అస్సాం ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయలేదు. దాంతో లాల్ డెంగా అనే వ్యక్తి అక్కడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం మొదలు పెట్టాడు. అక్కడి ప్రజల మద్దతు కూడా ఉండే. అప్పుడు అతను మిజోరం నేషనల్ ఫ్రంట్ ని స్థాపించి ఉద్యమం మొదలు పెట్టాడు. అప్పుడు అస్సాం ప్రభుత్వం అస్సాం భాష రాని వారికి ప్రభుత్వ ఉద్యోగాల నుండి తొలగించింది. ఆ చర్యలో భాగంగా అస్సాం రైఫల్స్ అనే మిలిటరీ విభాగంలో మిజోరం ప్రాంతం వారు ఎక్కువగా ఉన్న రెండు బెటాలియన్స్ ని డిస్మిస్ చేసింది. వాళ్లలో ఏడుగురు ముఖ్యమైన కమాండర్లు అస్సాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా లాల్డెంగాతో చేతులు కలిపారు. దాంతో ఉద్యమానికి బలం చేకూరింది. ఇక ఉద్యమం హింసాత్మకంగా మారింది. మిజోరం నేషనల్ ఫ్రంట్ తమకు ప్రత్యేక దేశం కావాలని అక్కడ భారత్ జెండా తీసి వారి కొత్త జెండా ఎగరేసుకున్నారు. మిజోరం ప్రత్యేక దేశమని ప్రకటించుకున్నారు. కేంద్ర ప్రభుత్వం దీంట్లో కలుగజేసుకునే పరిస్థితికి వచ్చింది. కానీ సమస్య ఏంటంటే ఈ ఉద్యమానికి అక్కడ ప్రజల మద్దతు ఉంది కాబట్టి ఎలాంటి మిలిటరీ చర్య తీసుకున్నా ప్రజలు తిరగబడే అవకాశం ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి చాలా కష్టతరంగా మారిపోయింది. అది గమనించిన అజిత్ దోవల్ నన్నక్కడికి పంపితే అక్కడి పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నం చేస్తానని ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్ ని అడిగి మరీ మిజోరంలో పోస్టింగ్ వేయించుకున్నారు. అక్కడ ఒక గూఢాచారిగా మారి అక్కడ పరిస్థితులని పూర్తిగా అంచనా వేసుకున్నారు. ఈ ఉద్యమం నడిపిస్తున్న లాల్డెంగా యొక్క ప్రధాన బలం అస్సాం రైఫల్స్ నుంచి తొలగించబడ్డ ఏడుగురు కమాండర్లని తెలుసుకున్నాడు. వాళ్ళు మయన్మార్లో ఒక కొండ ప్రాంతంలో క్యాంప్ ఏర్పాటు చేసుకుని భారత్లో ఉద్యమం నడిపిస్తున్నారు. అక్కడికి అజిత్ దోవల్ మారువేషంలో వెళ్లి స్లోగా వారితో పరిచయం పెంచుకున్నాడు. అలా పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు వారితో కలిసి ఉన్నాడు. వారితో పార్టీలు కూడా చేసుకున్నాడు. వాళ్ళు కూడా అతన్ని నమ్మారు. అప్పుడు ఆ కమాండర్లతో ఒక డీల్ కుదుర్చుకున్నాడు. భారత్ కు మద్దతిస్తే మిజోరంని ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటిస్తాం, మీరే సొంతగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, అక్కడి సమస్యల్ని కూడా ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరిస్తానని చెప్పాడు. ఆ ఏడుగురు కమాండర్లలో ఆరుగురు ఉద్యమం నుండి తప్పుకున్నారు. ఇక దాంతో ఉద్యమం బలహీనపడింది. అప్పుడు లాల్డెంగా భారత ప్రభుత్వంతో చర్చలు మొదలు పెట్టాల్సి వచ్చింది. మిజోరంని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసేందుకు ఒప్పుకున్నాడు. ఈ సమస్య పరిష్కారానికి అజిత్ దోవల్ పాత్ర చాలా కీలకమైంది.
అలాంటి సమస్య మళ్లీ సిక్కింలో కూడా ఏర్పడింది. సిక్కిం ప్రత్యేక దేశంగా కావాలని అక్కడ కూడా ఉద్యమం మొదలైంది. అక్కడి పరిస్థితి కూడా అదుపు చేసి ప్రజల్ని, నాయకుల్ని ఒప్పించి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. ఈ వ్యవహారంలో కూడా అజిత్ దోవల్ చాలా ప్రధాన పాత్ర పోషించారు. అజిత్ దోవల్ మిజోరం ఇంకా సిక్కిం విషయంలో చేసిన కృషిని గుర్తించి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రెసిడెంట్ పోలీస్ మెడల్ లభించింది. ఈ మెడల్ సాధించాలంటే పోలీస్ ఉద్యోగం పద్నాలుగు సంవత్సరాలు పూర్తయి ఉండాలి. కానీ అప్పటికి అజిత్ దోవల్ తన సర్వీస్ స్టార్ట్ చేసి కేవలం ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అప్పటి నుంచి అజిత్ దోవల్ చిన్న వయసులోనే నేషనల్ సెక్యూరిటీ వింగ్ లో ఇంపార్టెంట్ వ్యక్తి అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారత్ మొదటిసారిగా న్యూక్లియర్ టెస్ట్ ని విజయవంతంగా పూర్తి చేసింది. దాంతో పాకిస్తాన్ కూడా భారత్ కి పోటీగా సీక్రెట్ గా న్యూక్లియర్ రీసెర్చ్ మొదలుపెట్టింది. వారికి చైనా, ఫ్రాన్స్ దేశాల సహకారం కూడా ఉండేది. అదే టైంలో పాకిస్తాన్ అధికారులు చాలాసార్లు నార్త్ కొరియాకు వెళ్ళొస్తున్నారని భారత్ కి ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. అసలు పాకిస్తాన్ లో ఏం జరుగుతుందని ఇందిరాగాంధీ ఐబీ మరియు రా సంస్థలకు బాధ్యతలు అప్పచెప్పింది. అప్పుడు ఇండియన్ ఇంటెలిజెన్స్ బ్యూరో అజిత్ దోవల్ ని సీక్రెట్ ఏజెంట్ గా పాకిస్తాన్ పంపింది. పాకిస్తాన్ లో ఉండే ఇండియన్ ఎంబసీకి సీక్రెట్ గా అతన్ని పంపారు. అతనక్కడ ముస్లిం గా బాగా గడ్డం పెంచి ముస్లిమ్స్ తో కలిసిపోయి పాకిస్తాన్ కి సంబంధించిన అనేక అంశాలని సేకరించడం మొదలుపెట్టాడు. ఇస్లామాబాద్ కాహోతా ల్యాబ్ లో న్యూక్లియర్ రీసెర్చ్ చేస్తున్న విషయం తెలుసుకున్నారు. ఎవరికి అనుమానం రాకుండా ఆ ల్యాబ్ దగ్గర బిచ్చగాడిగా వేషం వేసుకుని తిరుగుతూ అక్కడికి ఎవరెవరు వస్తున్నారు, ఏం జరుగుతుందనే విషయాలు రాబట్టి ఇండియాకి సమాచారం అందించాడు. అజిత్ దోవల్ ఆరు సంవత్సరాల పాటు పాకిస్తాన్ లో ఉంటూ శత్రువులకు దొరికితే ఎంత ప్రమాదమో తెలిసి కూడా దేశ రక్షణ కోసం సమాచారాన్ని సేకరించి ఇండియాకి పంపించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఇందిరాగాంధీ హయాంలో జరిగిన Operation Blue Star Punjab Amritsar Golden టెంపుల్లో బ్రిందన్వాలి అనే ఖలిస్తానీ ఉగ్రవాది జరిపిన మారణహోమం గురించి వినే ఉంటారు. గోల్డెన్ టెంపుల్ ని ఆవాసం చేసుకుని దేశం మొత్తం గడగడలాడించిన సంఘటన అది. ఆ సంఘటన ఇందిరాగాంధీని చంపే వరకు తీసుకెళ్లింది. ఉగ్రవాదులని ఎదుర్కొనేందుకు గోల్డెన్ టెంపుల్లోకి మిలిటరీని పంపినందుకు సిక్కుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అందుకే సిక్కులు ఇందిరాగాంధీని చంపారు. ఖలిస్తానీ ఉగ్రవాదుల కోపం ఇందిరాగాంధీని హత్య చేయడంతో శాంతించలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మరోసారి గోల్డెన్ టెంపుల్లో మారణహోమం సృష్టించేందుకు Bhindranwale Tiger Force of Khalistan పేరుతో golden temple room number fourteen లో ఉగ్రవాదులు మకాం వేసి ప్రభుత్వాన్ని హెచ్చరించడం మొదలుపెట్టారు. ఆ టైంలో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నారు. మళ్లీ సిక్కుల మనోభావాలు దెబ్బతింటాయని గతంలో పంపినట్టు ఆర్మీని గోల్డెన్ టెంపుల్లోకి పంపడానికి కేంద్రం సాహసించలేదు. ఈ ఆపరేషన్ కి మళ్లీ అజిత్ దోవల్ ని పంపించారు. అప్పుడు మొదలైంది బ్లాక్ థండర్. ఈ ఆపరేషన్ లో అతను చాకచక్యంగా ఒక రిక్షా డ్రైవర్ లాగా టెంపుల్ లోపలికి వెళ్లి అక్కడున్న ఖలిస్తానీ ఉగ్రవాదులకు నేను పాకిస్తాన్ కి చెందిన ఐఎస్ఐ ఏజెంట్ గా చెప్పుకొని మీకు సహాయం చేయడానికి వచ్చానని, మనిద్దరి ఎజెండా ఒకటేనని వాళ్ళని నమ్మించగలిగాడు. పాకిస్తాన్లో ఉన్న అనుభవంతో అక్కడ వాడిలాగానే మాట్లాడి వాళ్లను నమ్మించగలిగాడు. లోపల ఎంతమంది ఉన్నారు, వాళ్ళ దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయి అనే విషయాల్ని తెలుసుకున్నాడు. జాగీర్ సింగ్ అనే ఉగ్రవాది దీనికి నాయకుడు అని తెలుసుకున్నాడు. బయటకు వచ్చి ఇండియన్ ఆర్మీ, పంజాబ్ పోలీసుల వల్ల కాదని ఎన్ఎస్జీ కమాండోలని పిలిపించారు. వారితో సమావేశమై అక్కడున్న పరిస్థితులని వివరించారు. ముందు అక్కడ వాటర్ సప్లై ఇంకా కరెంట్ సప్లై ఆపించారు. దీంతో మే పద్దెనిమిదిన జాగీర్ సింగ్ అర్ధరాత్రి దాహమేసి బయటకు వచ్చాడు. వెంటనే కమాండర్లు జాగీర్ సింగ్ ని కాల్చి చంపేశారు. మళ్లీ లోపలికి వెళ్లి మీ నాయకుడు చనిపోయాడు, ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మీరంతా లొంగిపోవడమే మంచిది, తర్వాతైనా మనం అనుకున్నది సాధించవచ్చు అని మీ అవసరం ఐఎస్ఐకి ఉందని వారికి చెప్పాడు. దీంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మే పద్దెనిమిదిన ఉగ్రవాదులంతా లొంగిపోయారు. ఇక ఆపరేషన్ బ్లాక్ థండర్ విజయవంతంగా పూర్తయింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అతను చేసిన పనిని గుర్తించి కేంద్రం అతనికి కీర్తి చక్ర పురస్కార్ అవార్డు ఇచ్చింది. ఈ పురస్కారం ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళకే ఇస్తారు. చరిత్రలో మొదటిసారి ఒక పోలీస్ ఆఫీసర్ కి ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో అజిత్ దోవల్ ని లండన్ ఎంబసీకి పంపింది కేంద్రం. విదేశాల్లో జరిగే కార్యకలాపాలని రహస్యంగా తీసుకుంటూ ఉండేవాడు. మళ్లీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారత్ కి తిరిగొచ్చాడు అజిత్ దోవల్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగు రోజు ఒక పెద్ద ఉగ్రవాద చర్య జరిగింది. నేపాల్లోని కాఠ్మాండు నుండి ఢిల్లీ వస్తున్న విమానాన్ని ఐదుగురు ఉగ్రవాదులు హైజాక్ చేశారు. అందులో మొత్తం సిబ్బందితో కలిపి నూట డెబ్బై ఐదు మంది భారతీయులున్నారు. ఉగ్రవాదులు పైలట్ ని ఆ విమానం పాకిస్తాన్ తీసుకెళ్లమన్నారు. కానీ అంత దూరం వెళ్లేంత ఫ్యూయల్ లేదని వారు చెప్పారు. ఫ్యూయల్ నింపేందుకు అమృత్సర్ ఎయిర్పోర్ట్ లో ల్యాండింగ్ చేయించారు. నూట డెబ్బై మంది ప్రయాణికుల ప్రాణాలు వారి చేతిలో ఉన్నందుకు కేంద్రం ఏ చర్య తీసుకోలేని పరిస్థితి. ఫ్యూయల్ నింపుకొని పాకిస్తాన్ లాహోర్ కి చేరుకుంది. కానీ పాకిస్తాన్ మాత్రం అక్కడ ల్యాండ్ అవ్వడానికి అనుమతి ఇవ్వలేదు. అక్కడి నుంచి దుబాయ్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయ్యి అక్కడ మళ్లీ ఫ్యూయల్ నింపుకొని అక్కడి నుంచి డిసెంబర్ ఇరవై ఐదున ఆఫ్ఘనిస్తాన్లోని కాందాహార్ లో ల్యాండ్ చేశారు. మీడియా మొత్తం దీని గురించి చెప్పడంతో ప్రభుత్వం మీద ఒత్తిడెక్కువైంది. ఇస్లామాబాద్ లోని ఇండియన్ హై కమిషనర్ గా పనిచేస్తున్న ఏఆర్ ఘనశ్యామ్ ని వెంటనే కాందాహార్ పంపి ఉగ్రవాదుల డిమాండ్లు ఏంటో తెలుసుకోమని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అతను వారితో మాట్లాడితే ఒక్క ఆఫీసర్ కాదు, ఇండియా నుండి మరికొందరు ఆఫీసర్లు వస్తే మేము చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. దాంతో భారత్ నుండి ఏడుగురు సభ్యులున్న టీంని కాందహార్ పంపింది కేంద్రం. ఆ టీం హెడ్ గా అజిత్ దోవల్ ని నియమించింది. ఎందుకంటే అతనికి పాకిస్తాన్ లో కొన్ని సంవత్సరాలు ఉన్న అనుభవం ఒకటి, ఇలాంటి పదిహేను ఆపరేషన్ల్ని చర్చల ద్వారా పరిష్కరించగలిగిన అనుభవం ఉంది కాబట్టి.
వారితో వారి డిమాండ్లేంటో అడగ్గా భారత్ జైల్లో ఉన్న ముప్పై ఆరు ఉగ్రవాదుల్ని విడుదల చేయాలని, రెండు వందల మిలియన్ల డాలర్లు ఇవ్వాలని ఒక పేపర్ మీద రాసి బయటకు విసిరేశారు. అది చూసి అజిత్ దోవల్ ఇవి అసాధ్యమని వారికి చెప్పారు. ఒక పక్క బందీలుగా ఉన్న ప్రయాణికుల కుటుంబాలు కేంద్రంపై ఒత్తిడి చేస్తున్నారు. ప్లాన్ బి కూడా లేని పరిస్థితి. ఇక దీని బాధ్యత అజిత్ దోవల్ పై ఉంది కాబట్టి అతను వారితో చాకచక్యంగా వ్యవహరించి ముప్పై ఆరు మందిలో ముగ్గురిని విడిపిస్తానని చెప్పి వారిని ఒప్పించగలిగారు. ఇలా ముగ్గురిని విడుదల చేసి అందరూ ప్రయాణికులను విడిపించి భారత్ చేరేలాగా చేశారు. ఇంకా అజిత్ దోవల్ చేసిన secret operations, Pulwama attack, surgical strikes తో అతని వ్యూహాలు, దేశ రక్షణ కోసం చేసిన కృషి చాలానే ఉన్నాయి. ఇటువంటి ఆఫీసర్లు మన దేశ రక్షణ కోసం ఎంతో అవసరం. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ Rudra TV.